ఇక్కడ మా డ్రైవర్ చూడండి, ఇంకా ఆయన దగ్గర ఉన్న గ్యాస్ స్టవ్తో ఆర్గానిక్ హుక్కా ఒకటి తయారు చేసుకుంటున్నాడు. లైవ్లోనే ఇలా చేసి వాటిని ఇలా అమ్మకానికి పెడతారు ఇక్కడ. ఇక్కడైతే మంచి ఉలెన్ జర్కిన్స్, డ్రగ్ మంచి మంచి manali డిజైన్స్ అయితే భలే ఉన్నాయి ఇక్కడ.
కానీ తను manaliలో ఉందని అప్పుడప్పుడు మర్చిపోతుంటుంది. ఏపీలో ఉంది అనుకొని అన్న ఇది ఎంత అని అతన్ని తెలుగులో అడుగుతుంది. చూడండి మీరు కూడా.
Hello friends, this is Soundarya. Welcome to my channel Alurammai Allagadda abbai.
Hello friends, good morning అందరికీ. ఇంకా ఈ- ఈరోజు కూడా కంప్లీట్ చేసామండి నిన్న సక్సెస్ఫుల్గా. మా గైడ్ ఏమో పొద్దున్నే ఫోన్ చేసి లేవండి మనం సిమ్లాకి బయలుదేరాలన్నాడు. ఇంకా ఈరోజు టుడే వెదర్ ఎలా ఉందో చూద్దాం. సేమ్ అండి, యాజ్ it is, ఏం మారలేదు. ఇక్కడ ఉన్న మంచు అలాగే ఉంది. బట్ ఏంటంటే రోడ్ల మీద కొంచెం మంచు తగ్గింది. ఈ హోటల్స్ దగ్గర ఇదైతే అలాగే ఉంది, కొంచెం కొంచెం కరిగింది. ఆ, కొంచెం కొంచెం కరిగినా కూడా కార్ల మీద అలా ఏం లేదు, కానీ రోడ్ల మీద లేదు. బట్ కొండల మీద అయితే అలాగే ఉంది. Such a beautiful weather and good morning to everyone.
Sunny ఏమో ఆల్రెడీ ఇంకా రెడీ అవ్వడానికి వెళ్ళింది. ఇంకా నేనైతే ఇప్పుడే లేచాను. లేచిన తర్వాత ఇంకా మొత్తం అన్నీ ఆల్రెడీ నాకంటే ముందుగానే లేచి చాలా వరకు అయితే ప్యాక్ చేసేసింది లగేజ్. ఇంకా రిమైనింగ్ చిన్న చిన్నవన్నీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఉన్నాయి, ఇంకా అవి మేము చేసుకుంటాం ఆ బ్యాగ్లో. ఇప్పుడు టైం అయితే ఎయిట్ అవుతుందండి. ఇంకా మేము బయలుదేరాలా, తినేసి సిమ్లాకు బయలుదేరాలా. అక్కడ ఒక టూ డేస్ మొత్తం అన్నీ ఉన్నాయి. ప్యాక్ చేసుకున్న తర్వాత మళ్ళీ కలుద్దాం.
మేమైతే ఇంకా రెడీ అయ్యామండి సిమ్లాకు వెళ్ళడానికి. కిందికి వెళ్తున్నాం, టిఫిన్ చేసేసి అక్కడ ఇంకా సిమ్లాకు వెళ్తాము. నిన్న మేము క్యాంప్ ఫైర్ వేసుకొని డ్యాన్స్లు వేసిన ప్లేస్ అదేనండి. ఇది యాపిల్ తోట, ఇప్పుడు ఎండిపోయింది ఈ సీజన్ అయిపోయి. చూడండి యాపిల్ తోట చుట్టూ మధ్యలో బాగా ఎంజాయ్ చేసాం నైట్ అయితే. ఇంకా లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకున్నాం, కిందికి వెళ్ళిపోతున్నాం. అన్న ఏంటన్నా ఇది? అటుకుల ఉప్మా. మేమైతే ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం తింటున్నాము అటుకుల ఉప్మా.
మాతో పాటు వచ్చిన బ్యాచ్ అయితే గోంగూర, టమాటో, బీట్రూట్, మన రాయలసీమ స్పెషల్ వెల్లుల్లి కారం ఇవైతే తీసుకొని వచ్చారండి వాళ్ళతో పాటు. ఒకవేళ ఇక్కడ ఫుడ్ నచ్చకపోతే అట్లీస్ట్ వాటితోనైనా అన్నంలో కలుపుకొని తినొచ్చు అని చెప్పేసి చాలా అంటే చాలా మంచి ఆలోచన అండి ఇది. మీరు కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఇలా అయితే ట్రై చేయండి.
మా రాయలసీమ ఫ్లేవర్స్ యాడ్ చేస్తున్నారు.
అది అటుకులు ఉప్మా కాదు, దాన్ని పోహా అంటారు.
సరే, ఇక్కడ పోహా అంటారంట. ఇంకా అందరూ టిఫిన్ చేసిన తర్వాత సిమ్లాకు బయలుదేరుతాం.
అటుకుల ఉప్మాలోకి కాంబినేషన్ మన తెలువాయి కారం. చూద్దాం ఇలా ఎలా ఉంటుందో. ఇది ఎప్పుడైతే తినలేదు మేము. ఆలు పరోటా అండ్ అటుకుల ఉప్మా లేకపోతే పోహా. ఇదే అండి ఈరోజు టిఫిన్ మాది. మొత్తానికి మేమైతే సిమ్లాకి బయలుదేరామండి మా క్రూ అండ్ బ్యాచ్తో.
అంటే మీ మ్యారేజ్ డే కల్లా మమ్మల్ని.
ఈరోజు రేపు సిమ్లా చూసుకొని మళ్ళీ ఏమన్నా ప్లాన్స్ చేంజ్ చేస్తుంటే కనుక నేను మళ్ళీ చెప్తాను.
డ్రైవర్ అన్న మా కోసం ఈ క్యారెట్ హల్వాని ఇచ్చినాడు. ఎందుకంటే అందరూ పారాగ్లైడింగ్కి వెళ్ళినారు, మేమిద్దరం ఆల్రెడీ చేసేసినాం కాబట్టి ఇక్కడే కూర్చున్నాము వాళ్ళు వచ్చే వరకు. అన్న క్యారెట్ హల్వా చేసుకుంటున్నాడు, అందుకే టేస్ట్ చేయమని నాకు కూడా ఇచ్చినాడు. చాలా బాగుంది క్యారెట్ హల్వా చూడండి. ఈ అన్న ఇది ఫిఫ్టీన్ డేస్ ఉంటదంట ఈ చలికి. వాళ్ళ మమ్మీ చేసి ఇచ్చిందంట అన్నకి. అన్నకి ఇంకా పెళ్లి కాలేదు, అందుకే వాళ్ళ మమ్మీ చేసి ఇచ్చింది. ఫిఫ్టీన్ డేస్ స్టోర్ ఉంటదంట. ఎప్పుడప్పుడు అట్లా స్టవ్ పెట్టుకొని హీట్ చేసుకొని తింటుంటాడు. వెరీ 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 నైస్, అసలు చాలా బాగుంది ఇది. చూడండి, మీకు కూడా తినండి.
ఇక్కడ మా డ్రైవర్ చూడండి, ఇంకా ఆయన దగ్గర ఉన్న గ్యాస్ స్టవ్తో ఆర్గానిక్ హుక్కా ఒకటి తయారు చేసుకుంటున్నాడు. దీనివల్ల బాడీలో హీట్ పెరిగేసి ఇక్కడ వాతావరణానికి డైజెషన్ కూడా బాగా అవుతుందంట.
चाय नहीं पियेंगे भाई हम, हुक्का पियेंगे भाई। टी टी फायर एयर, इधर वाटर,
చూడండి,
ఓకే,
पोल्यूशन फिल्टर होके आता है, धुआं फिल्टर, नो प्रॉब्लम, नो कोई लॉस।
యూజ్ యూజ్ క్యా
हुक्का ऐसे
హుక్కా
यूज ये digest.
use
Digest.
digestion problem and body heat హోతా. ఇదిగో హుక్కా చూడండి, మా డ్రైవర్ ఎలా పిలుస్తున్నాడో.
ये वीडियो में डालेगा तेरी, यूट्यूब में डालेगा।
ఇది చాలా ఆర్గానిక్ అంట, హెల్త్ కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదంట.
पहले बोल रहा हूँ ना, ऐसे मत निकाला कर, ऐसे ही ऐसे ही पिया कर, ऐसे ही निकाल दिया कर वापस।
వాళ్ళందరూ ఏమో పారాగ్లైడింగ్కి వెళ్ళారండి. మాది నిన్ననే అయిపోయింది కాబట్టి ఊరికి ఇక్కడ కూర్చోవడం ఎందుకని మా సంజు బావ డ్రైవర్తో కలిపేసి ఇక్కడ పక్కనే హ్యాండీక్రాఫ్ట్స్ చేసే ఏదో మార్కెట్ ఉందంట, సరదాగా అలా వెళ్ళేసి వద్దామని అన్నాడు. అందుకనే అక్కడ వాళ్ళదే కారు తీసుకొని సరదాగా అలా వెళ్ళేద్దామని పోతున్నాం, shopping చేద్దామని. ఒకవేళ నచ్చితే ఏమన్నా ఉంటే తీసుకుంటాం, లేకపోతే ఊరికే మనం వీడియో తీసేసుకొని వచ్చేద్దాం.
త్రిష్లా శాల్వా ఫ్యాక్టరీ అండి. ఇదైతే కులులో ఉంటుంది. మేము manali నుండి సిమ్లాకు వెళ్ళేటప్పుడు కులు మీదుగానే పడి వెళ్తాము కాబట్టి అక్కడ ఉన్న ఈ ఫ్యాక్టరీలో అయితే లోకల్ shopping చేస్తున్నాం.
శాల్వా ప్రొడక్ట్ కమ్ సేల్ డిపోట్. ఈ మొత్తం దీంట్లో మొత్తం అంతా హ్యాండ్ మేడ్ ప్రోడక్ట్సే ఉంటాయంట. ఒకసారి వెళ్ళేసి చూద్దాం మనం కూడా. ఆల్రెడీ సన్నీ ఏమో చూడడం స్టార్ట్ చేసింది. మొత్తం అన్ని హ్యాండ్ మేడ్ హ్యాండీక్రాఫ్ట్సే ఉంటాయంట ఇక్కడ. అన్ని ఉలెన్,
ఆడ ఆంటీ చేస్తుంది.
మనం మగ్గం అంటాం కదా తెలుగులో, ఆల్రెడీ చేత్తో నేసినవి ఆల్రెడీ చేస్తున్నారు ఇక్కడ.
చూడండి, మనము చాలా మంది షాప్లో ఏం చేస్తుంటారంటే ఇది తీసుకొని వచ్చేసి అది కాదు మేము చేతితో చేసినట్టు అంటున్నారు కదా. వీళ్ళేంటంటే లైవ్లో లైవ్లోనే డైరెక్ట్గా చేస్తున్నారు. శాలువాలు కానీ
చూడు డిజైన్, కింద డిజైన్.
కింద డిజైన్ ఇలా వస్తుంది శాలువాలు కానీ అవి తర్వాత వాళ్ళు కట్ చేస్తారు దాన్ని. లైవ్లోనే ఇలా చేసి వాటిని ఇలా అమ్మకానికి పెడతారు ఇక్కడ. చాలా బాగుంది, మేము కూడా ట్రై చేస్తాం ఒకటి తీసుకోవడానికి. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్, స్వెటర్లు, జాకెట్లు, శాలువాలు ఇవన్నీ చేతితో నేసినట్టువేనండి. వాళ్ళు వాళ్ళు అక్కడ నేసి ఇక్కడ తీసుకొని వచ్చి పెడుతున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి, నాణ్యత కూడా చాలా బాగుంది. సన్నీ ఆల్రెడీ చూస్తుంది ఒకటి. ఇవన్నీ ఏంటివి సన్నీ?
ఇవి only door mat,
Sunny ఇవన్నీ ఇవన్నీ ఏంటివి?
carpet, door mats, blankets
carpets. ఏ carpets? ఏ carpets, blankets.
పైన ఉన్నాయంట.
చాలా బా
స్వెటర్స్,
బాగా బాగున్నాయి కదా, భలే ఉన్నాయండి ఇక్కడ. కానీ కాస్ట్ ఎక్కువ ఉంటాయేమో కానీ ఫుల్ హ్యాండ్ మేడ్ క్లాత్స్ అండి ఇవి.
బెడ్షీట్లు, అవి అవి బెడ్షీట్ బెడ్షీట్
బెడ్షీట్లు కూడా ఉన్నాయి.
చాలా అంటే చాలా బాగున్నాయండి ఇక్కడ. చాలా బాగా నచ్చాయి నాకైతే. అన్నీ హ్యాండ్ మేడే కాబట్టి నాకైతే చాలా బాగా నచ్చాయి. సన్నీ కూడా ఇంకేదో ఒకటి తీసుకోవాలని చెప్పేసి పోతుంది. కానీ తను manali లో ఉందని అప్పుడప్పుడు మర్చిపోతుంటుంది. ఏపీలో ఉంది అనుకోని అన్న ఇది ఎంత అని అతన్ని తెలుగులో అడుగుతుంది. చూడండి మీరు కూడా.
భయ్యా ఇవి ఎంత?
పై ఫ్లోర్లో సెట్ స్వెటర్లు, శాలువాలు ఉన్నాయంట. మేమైతే మా అమ్మమ్మకు ఒక శాలువా తీసుకోవాలనుకుంటున్నాను. ఈ ఫ్లోర్ మొత్తం స్వెటర్లు అండ్ శాలువాలు ఉన్నాయి. అందరూ చూడండి హీటర్ చుట్టూ ఎలా గుమిగూడారో. ఇక్కడ హీటర్ లేనిది పని జరగదండి. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయండి ఇక్కడ స్వెటర్స్. స్వెటర్స్ ఇవి స్వెటర్లు కాదు, ఇది శాలువాలు. స్వెటర్లు అయితే అటువైపు ఉన్నాయి.
చాలా మెత్తగా ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. చాలా మెత్తగా ఉన్నాయండి ఈ స్వెటర్స్ అయితే. మేమైతే ఒక శాలువా కోసం చూస్తున్నాము. ఆమె డిఫరెంట్ డిఫరెంట్ రకరకాలు అయితే శాలువాలన్నీ చూపించింది. చూడ్డానికి అయితే అన్నీ చాలా బాగున్నాయి. ఫైన్ కానీ ఫైనల్గా ఒకటి తీసుకుంటాం మేము. డిజైన్ ఇవన్నీ హ్యాండ్ మేడ్ హ్యాండ్ మేడ్ అండి, బాగున్నాయి. ఉలెన్ శాలువాలు కాస్ట్ ఎక్కువనే ఉంది కానీ బట్ క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఈ కులు ఇది కులు ప్యాటర్న్, కులు కులు ప్యాటర్న్ అంట. కింద ఒక ఆమె నేస్తుంది కదా, సేమ్ అలాగే నేసింది కూడా ఇది.
సన్నీ అయితే మా మరదలకి అండి, అదేనండి సన్నీ వాళ్ళ చెల్లెలు వాళ్ళ బాబాయ్ కూతురు మోనా అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి అయితే ఈ డ్రెస్ తీసుకోవాలని చూస్తుంది. దీనిలో ఏమంటారో తెలియదు కానీ ఇక్కడ manali లో అయితే ఇవి చాలా వేసుకుంటారు. మీరు కూడా ఇట్లా manali వచ్చినప్పుడు వాళ్ళ గుర్తుగా ఏదో ఒకటి తీసుకుంటే అది చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా వాళ్ళకైతే లైఫ్ లాంగ్ గుర్తుపో గుర్తుండిపోతుంది. నేను కూడా అందుకనే మా వాళ్ళకి చాలా వరకు తీసుకున్నాను స్వెటర్స్ అండ్ శాల్వాస్, క్యాప్స్ అన్నీ. అందుకనే సన్నీ కూడా తీసుకోవాలని ట్రై చేస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకోండి వచ్చిన తర్వాత.
మాకు మా మా- మాకు కావాల్సినది అయితే ఈ అమ్మాయి వేని సైజు ఉంటుంది అని సన్నీ చెప్తే ఆమె ఒకసారి వేసుకొని చూపిస్తుందండి. ఇ- ఇలా ఉంటుంది, ఇలా లూజ్ ఉంటుంది, ఇలా ఓపెన్గా ఉంటుంది అని చూపిస్తుంది ఆమె. ఓకే.
ఆ తర్వాత సౌందర్య తనకు కూడా ఏదో ఒక మెమరీస్ ఉండాలని చెప్పేసి ఇక్కడికి వచ్చినందుకు నేను కూడా ఏదో ఒకటి తీసుకుంటాను అని చెప్పేసి కొన్ని రకాల డ్రెస్సులు అయితే ట్రై చేస్తుంది.
సన్నీ
బాగుందా?
हाँ ओके ओके, अच्छा है।
బాగుందా చిన్న?
బాగుంది.
ये गोल्डन कलर है ना, इससे अच्छी सेटिंग आ जाती है। ये सब सेम डिजाइन हो गया ना।
వేసుకున్నాక ఇక్కడ చూడు.
తీసుకున్నా.
ఐస్ ఈ మంకీ క్యాప్ పూరా ఫేస్ కా, not not only for eyes.
ये लो ना।
అన్నీ ఇదా ఇదా
Sunny వాళ్ళ నాన్నకేమో మంకీ క్యాప్ తీసుకోవాలని ఒకటి చూస్తుంది. ఇంకా ఆమెమో ఈ రెండు చూపించింది. ఇవి రెండు డబల్ కలర్స్ అంట, రో లోపల ఒకటి బయట ఒకటి ఉంటాయి. ఇది చూసి సన్నీ ఏమో ఓన్లీ ఐస్ కా అని అంటుంటే ఆమె జోక్ ఐస్ ఐస్ కాదు మేడం ఇది మొత్తం ఫేస్కి అని చెప్తే నవ్వు నవ్వుతున్నారు అందరూ.
అని యాద్ బాగుంది.
ये भी अच्छा है।
ये भी अच्छा वो
हाँ,
దీనిలో ఒకటి తీసుకోవాలనుకుంటున్నాం.
बुजुर्ग आदमी के लिए दो ना पैसे
అంటే ఏ చెప్పు.
ఒకటి తీసుకుంటాం ఫైనల్గా.
ఇది బాగుంది.
ఇది
మా నాన్న ఇదే ఉండేది. ఆల్రెడీ ఇది ఉంది సేమ్ కలర్.
है, ये ले लो आप।
ఇవండి hand made jerkin, hand made sweaters and jerkins. Sunny నేను కూడా ఒకటి తీసుకోవాలనుకుంటున్నాం జెర్కిన్స్. ఇక్కడైతే మంచి ఉలెన్ జెర్కిన్స్, డ్రగ్ మంచి మంచి manali డిజైన్స్ అయితే భలే ఉన్నాయి ఇక్కడ. చూడడానికి అయితే సూపర్గా ఉన్నాయి, భలే క్వాలిటీ కూడా చాలా బాగుంది. వీలైతే నేను కూడా ఒకటి తీసుకోవాలనుకుంటున్నా, తీసుకుంటాను.
ఇది చూడు, shirt cum sweater.
कम करना आप कर लेना आराम से। Okay भाई।
ఇది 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 చూడండి, స్వట్ షర్టు కమ్ స్వెటరు రెండింటిగా ఉపయోగపడుతుంది ఇది. నేనైతే ఈ ఇట్లాంటి ఇటువంటిది ఎప్పుడు చూడలేదు, చాలా బాగుంది ఇది.
Baby boy Baby boy का this type ना three years baby baby boy
Jerkin type आएगा ना।
sweater. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే please subscribe our channel Alurammai.
Allagadda abbai. Thank you, bye bye.
Thank you, bye bye.